కొన్ని కొన్ని కూరగాయల్లోకి వెజిటేబుల్స్ వేసుకుని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెండకాయ రొయ్యలు కూడా పులుసు పెట్టుకుని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా అయితే బెండకాయల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు. తర్వాత రొయ్యలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పట్లో అయితే అన్ని చోట్ల ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి కాబట్టి రొయ్యలను అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నారు. అప్పట్లో అయితే ఫ్రిడ్జ్లు అవన్నీ తక్కువ కాబట్టి రొయ్యల్ని ఉడకబెట్టుకొని అలాగే ఆయిల్, ఉప్పు, కారం వేసుకొని పెట్టుకునేవాళ్ళు. ఒక టూ డేస్ వరకు వాడుకునేవారు. అలాగే రొయ్యల్ని. ఈ రొయ్యలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా ఫ్రై అవడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వీటిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. చాలా వరకు కూరల్లో రొయ్యలు యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయ, బీన్స్, చిక్కుడుకాయ, ఇంకా దోసకాయ, ఆనపకాయ చాలా వరకు మా సైడ్ అయితే ఇట్లానే వండుతూ ఉంటారు. మీ సైడ్ కూడా ఇలానే వండుతూ ఉంటారా? నాకైతే తెలీదు. నాకైతే ఈస్ట్, వెస్ట్, కృష్ణా జిల్లా గురించి తెలుసు. చింతపండును కూడా తీసుకొని కొంచెం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇవి కొంచెం పచ్చివాసన పోయాక టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేదాకా, కారం పచ్చివాసన పోయిన తర్వాత చింతపండుని జ్యూస్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ ఉడకడానికి సరిపడినంత వాటర్ కూడా వేసుకోవాలి. మ్యాక్సిమం ఆ వాటర్ అంతా కూడా ఆ చింతపండు జ్యూస్ నుంచే తీసుకునేలాగా ట్రై చేయాలి. తర్వాత దీనిలోనికి మసాలా కింద అయితే నేనైతే వెల్లుల్లిపాయలు కొంచెం, ధనియాల పొడి, జీలకర్ర పొడి దంచి దీంట్లోనికి అయితే యాడ్ చేస్తున్నాను. కావాలంటే కొంతమంది ఆనియన్స్, పచ్చి రొయ్యలు ఫ్రై అయ్యేటప్పుడే వేస్తూ ఉంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వాడతలేదు. మసాలా అయితే కొంచెం తక్కువగానే యూజ్ చేస్తున్నాను అనుకుంటున్నాను. రొయ్యల స్మెల్ కూడా అంత ఏమీ ఉండదు. లాస్ట్లో ఈ మసాలా అదంతా యాడ్ చేస్తున్నాం, ఫస్ట్ నుంచి ఫ్రై చేసుకొస్తున్నాం కాబట్టి. ఇక లాస్ట్లోకి కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే కర్రీ అయితే బాగా ఉడికిపోతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా వండుకొని తిన్నారా? బెండకాయ కొంచెం జిగురుగా కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఈజీగా తింటూ ఉంటారు ఈ కర్రీని. ఒక పక్కన రొయ్యలు, ఒక పక్కన బెండకాయ, ఈ రెండు ఉండడం వలన అటు నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది, అలాగే వెజిటబుల్స్ కూడా మనం తీసుకుంటున్నట్టు ఉంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా బెండకాయ రొయ్యలు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.